Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Somavati Amavasya సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 సంవత్సరం మే 26వ తేదీ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది. కాబట్టి మే 26 somvati amavasya. ఆ రోజు ఉదయం 11:19 వరకు అమావాస్య లేదు. ఉదయం 11:19 తర్వాతే అమావాస్య వచ్చింది. మే 26వ తేదీ సోమవారం ఉదయం 11:19 తర్వాత అమావాస్య వచ్చింది కాబట్టి ఆ రోజు somvati amavasya. ఈ సందర్భంగా సంపూర్ణంగా జాతక దోషాలు తొలగిపోవటానికి, సమస్త శుభాలు కలగటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైనది రాళ్ల ఉప్పు కలిపిన నీళ్లతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అంటే ఇల్లు తడిగుడ్డ పెట్టుకునేటప్పుడు ఉప్పు కణికలు కొన్ని నీళ్ళలో వేసి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి. ఆ తర్వాత రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకి ఒక నూలు దారం చుట్టి 108 ప్రదక్షిణలు చేసి రావి చెట్టు దగ్గర ఎవరైనా బ్రాహ్మణుడికి పండ్లు దానం ఇవ్వాలి. దీన్ని అమా సోమవార వ్రతం అనే పేరుతో పిలుస్తారు. దీనివల్ల అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే 108 ప్రదక్షిణలు రావి చెట్టుకు చేయలేని వాళ్ళు ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయ పరిహారం కూడా పరిహార శాస్త్రంలో చెప్పారు. అమావాస్య సోమవారం, somvati amavasya, అమా సోమవార వ్రతం పేరుతో 108 ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు రావి చెట్టుకు నీళ్లు పోసి 7 ప్రదక్షిణలు చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. 7 ప్రదక్షిణలు పూర్తయ్యాక రావి చెట్టు సమీపంలో నల్ల నువ్వులు కానీ, పాలు కానీ, పెరుగు కానీ, వస్త్రాలు కానీ, పండ్లు కానీ, పప్పు ధాన్యాలు కానీ ఎవరికైనా దానం ఇవ్వండి. సమస్త శుభాలు కలుగుతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి. అలాగే somvati amavasya రోజు తులసి కోట దగ్గర దీపం పెట్టుకోండి. తులసి మట్టిని గంధంలాగా ధరించండి. తులసి కోటలో మట్టి తీసుకుని గంధంలాగా ధరించి తులసి కోట దగ్గర దీపం పెట్టి తులసి కోటకి 108 ప్రదక్షిణలు చేస్తే మంచిది. ఆవు నెయ్యి దీపం తులసి కోట దగ్గర వెలిగించుకొని మహిళలైనా పురుషులైనా 108 ప్రదక్షిణలు తులసి కోటకు చేస్తే మంచిది. అద్భుత విజయాలు కలుగుతాయి, అఖండ ధనలాభం కలుగుతుంది. 108 ప్రదక్షిణలు చేయలేని వాళ్ళు కనీసం 9 ప్రదక్షిణలు చేయండి, లేదా 5 ప్రదక్షిణలు తులసి కోటకు చేయండి. అలాగే somvati amavasya రోజు ఈశాన్యంలో ఒక ప్రత్యేకమైన దీపం వెలిగిస్తే సమస్త శుభాలు కలుగుతాయి. ఆ దీపం ఏంటంటే ఆవు నెయ్యి దీపం.
కుంకుమ పువ్వు పొడి వేసి వెలిగించాలి. ఈశాన్యంలో ఆవు నెయ్యితో దీపం పెట్టి కుంకుమ పువ్వు పొడి కొద్దిగా ఆ దీపంలో వెయ్యాలి. ఈ దీపం విశేషమైన శుభ ఫలితాలను కలిగిస్తుంది. అలాగే somvati amavasya రోజు శివలింగం ఇంట్లో ఉంటే ఆ శివలింగానికి నాలుగు వైపులా కూడా ఆవు నెయ్యి దీపాలు వెలిగించి ఆ శివలింగానికి ఆవు పాలల్లో ఆవు పెరుగు తేనె కలిపి అభిషేకం చేస్తే పనుల్లో వచ్చే ఆటంకాలు తొలగిపోతాయి. సంవత్సరం అంతా మీ పనులు తొందరగా జరగాలంటే శివలింగానికి నాలుగు వైపులా దీపాలు ఆవు నెయ్యితో వెలిగించుకొని ఆవు పాలల్లో ఆవు పెరుగు తేనె కలిపి శివుడికి అభిషేకం చేసుకోండి. అలాగే somvati amavasya రోజు ఆవు నెయ్యితో దీపాలు వెలిగించేటప్పుడు పూజ గదిలో కూడా ఎర్రటి కుంకుమ పువ్వు కొద్దిగా వేసి దీపాలు వెలిగించుకోండి. దానివల్ల ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే మర్రి చెట్టుకు somvati amavasya రోజు నీళ్లు పోస్తే మీకున్నటువంటి తీరని బాధలన్నీ తొలగిపోతాయి. వ్యధలు బాధలు పోవాలంటే మర్రి చెట్టుకి somvati amavasya రోజు నీళ్లు పోయాలి. అలాగే somvati amavasya రోజు ఎవరైనా సరే సూర్యాస్తమయం తర్వాత బియ్యపిండితో పిండి దీపాలు నదీ తీరంలో వెలిగించినట్లయితే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. భూమి మీదకు వచ్చేటటువంటి పితృదేవతలకి ఆ దీపాలు దారి చూపిస్తాయి. పితృదోషాలు పితృశాపాల నుంచి బయటపడటానికి నదీ తీరంలో somvati amavasya రోజు సాయంకాలం పూట సూర్యాస్తమయం తర్వాత పిండి దీపాలు వెలిగించండి. అలాగే somvati amavasya సందర్భంగా ఎవరైనా సరే కొన్ని దానాలు ఇచ్చుకుంటే మంచిది. ఆ దానాలు ఏంటంటే గొడుగు కానీ, పాదరక్షలు కానీ, నీటి కుండ కానీ ఎవరికైనా దానం ఇస్తే సంపూర్ణంగా జాతక దోషాల నుంచి బయటపడవచ్చు. somvati amavasya రోజు పేదవాళ్లకు అన్నదానం చేసిన, మౌనవ్రతం ఉన్న, పుణ్యనదిలో స్నానం చేసిన, 1000 గోవులు దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. అది సోమవతి అమావాస్యకున్న ప్రత్యేకత. అలాగే somvati amavasya రోజు రాహుకాలం ఉన్న సమయంలో శివుణ్ణి మారేడు దళాలతో పూజించి పంచామృతాలతో శివాభిషేకం చేస్తే అఖండ ధనప్రాప్తి కలుగుతుంది, రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి అమావాస్య సోమవారంతో కలిసి somvati amavasya మే 26వ తేదీ వచ్చింది. ఈ విధి విధానాలు పాటించి సంపూర్ణంగా జాతక దోషాలు తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. అన్ని రకాలైనటువంటి సమస్యలకి సులభమైన పరిష్కార మార్గాల కోసం, పండుగల సందర్భంగా, ప్రత్యేకమైన రోజుల సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాల కోసం మా machiraju bhakti channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.